హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ మీరు ఫస్ట్ టైంగా చూసినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి ఒక్క కొటేషన్ అనేది వస్తుంది. ఈరోజు కొటేషన్ వచ్చేసి నా ప్రేమ నాకు మాత్రమే సొంతం. ఓయ్ బంగారం, నువ్వు నాకు మాత్రమే సొంతం కావాలి బంగారం. నాది అనుమానం కాదు బంగారం, నిన్ను పిచ్చగాను ఇష్టపడ్డాను బంగారం. నువ్వు నాతో తప్ప వేరే వాళ్ళతో ఉంటే నేను సహించలేను బంగారం. నువ్వు నాతోనే ఫ్రీగా ఉండాలి, నాతోనే మాట్లాడు, నాతో మాత్రమే గొడవ పడాలి. ఎవరితో గొడవ పడ్డా ఎవరితో గొడవ పడకూడదు బంగారం. ఎక్కడ నాకు దూరం అయ్యే దూరం అయ్యే అయ్యావో వేరే వాళ్ళకి సొంతం అవుతామో ఏమో అన్న భయం బంగారం నన్ను రోజు రోజుకి చంపేస్తుంది బంగారం. నా కొటేషన్ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe friends.